శ్రీ భగవాన్ ఉవాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. భావం: శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జునా! శోకింపదగని వారి కొరకై నీవు శోకించుచున్నావు. పైగా పండితుని జ్ఞానివలె మాట్లాడుచున్నావు. పండితులైన వారు ప్రాణములు పోయిన వారిని గూర్చి కాని, ప్రాణములు పోని వారిని గురించి కాని శోకింపరు. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. భావం: నీవు కాని, నేను కాని, ఈ రాజులు కాని ఉండని కాలమే లేదు. ఇక ముందు కూడా మనము ఉండము అనుమాటయే లేదు. అన్ని కాలములలోనూ మనము ఉన్నాము. ఆత్మ శాశ్వతము. అది అన్ని కాలములయందును ఉండును. శరీర పతనముతో అది నశించుచున్నది కాదు.